Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. ప్రతిపక్ష నాయకుడిగా నందమూరి బాలకృష్ణ, ఎస్ అవుననే చెప్పాలి. కొన్ని ఎగ్జిట్ పోల్ సర్వేలు, కొన్ని సర్వేల ఆధారంగా అన్ని నివేదికలు ఇటు పవన్ కళ్యాణ్కి కానీ, జూనియర్ నారా లోకేష్కి కానీ, నారా చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా అందినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం. ఈ మూడు కాన్స్టిట్యున్సీలో మంగళగిరిలో, పిఠాపురంలో, కుప్పంలో ఓడిపోతున్నారు. ఇక ప్రతిపక్ష నాయకుడు ఎవరు అని వెతుక్కున్న సమయంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు స్థాపించిన పార్టీ కాబట్టి అది మళ్ళీ నందమూరి వారి చేతికి వెళ్తేనే దానికి పూర్వ వైభవం వస్తుందని పార్టీ క్యాడర్ భావిస్తున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇక నందమూరి కుటుంబం వారి చేతికి వెళ్ళిన తర్వాత నారా వారి కుటుంబానికి అక్కడ ప్లేస్ అనేది ఇంకా లేదు, రానివ్వరు కూడా. ఎందుకంటే ఇప్పటికీ టీడీపీ పార్టీకి 40% ఓట్ బ్యాంక్ ఉన్న పార్టీని ఈ పరిస్థితికి తీసుకొచ్చిన నారా లోకేష్ కానీ, నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ ఇక టీడీపీ పార్టీ ఇక బతకదు అనే టైంలోనే నందమూరి బాలకృష్ణ పార్టీ పగ్గాలు అప్పగిస్తేనే ప్రతిపక్ష నాయకుడిగా మళ్ళీ టీడీపీ పార్టీ పూర్వ వైభవం వస్తుందని, అంతేకాకుండా దగ్గుబాటి పురంధేశ్వరి గారు జూనియర్ ఎన్టీఆర్ని కూడా టీడీపీలోకి తీసుకొని వచ్చి మళ్ళీ టీడీపీని తన తండ్రి స్థాపించిన పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో దగ్గుబాటి పురంధేశ్వరి గారు కూడా ఉన్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అంతేకాకుండా దగ్గుబాటి వెంకటేశ్వరరావు కానీ, ఇటు మార్గాని భరత్ కానీ వీరందరికీ కూడా ఏకాభిప్రాయం వచ్చినట్టు, కుటుంబంలో చర్చలు జరిగినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఎట్టి పరిస్థితుల్లోనూ నందమూరి బాలకృష్ణకే ప్రతిపక్ష నాయకుడిగా హోదా కల్పించి ఇక పార్టీని పూర్తి స్థాయిలో బలోపేతం చేయాలని, లేని క్రమంలో పార్టీ పూర్తి స్థాయిలో పతనమైపోతుందనే భావన నందమూరి కుటుంబంలో ఏర్పడినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇండైరెక్ట్గా ఒక పెద్ద ఆయన కూడా ఇదే సలహా సూచనలు ఇచ్చినట్టు, ఆదిగురువు అంటారు ఆయన్ను, టీడీపీ పార్టీకి ఆదిగురువు ఆయన. ఆయన హైదరాబాద్లో ఉంటాడు, ఒక సిటీలో కూర్చొని ఉంటాడు.
అతను కూడా అభిప్రాయం పూర్తి స్థాయిలో ఇదే వెల్లడించినట్టు. ఇక నందమూరి కుటుంబానికి పార్టీ అప్పగిస్తేనే పార్టీ ఇంకా 5 ఏళ్లకు కానీ 10 ఏళ్లకైనా మళ్ళీ పూర్వ వైభవం వస్తుందని, లేని ఎడల పార్టీ భూస్థాపితమైపోతుందని, అదే కాకుండా నందమూరి జూనియర్ ఎన్టీఆర్ కానీ నందమూరి కళ్యాణ్ రామ్ గారి వీరందరూ వచ్చి మళ్ళీ బాలకృష్ణ గారికి మద్దతుగా నిలబడి పార్టీని పూర్తి బలోపేతం చేయగలరనే ఉద్దేశం కూడా టీడీపీ క్యాడర్లో పూర్తి స్థాయిలో ఉంది. ఇక రాబో కాలంలో నందమూరి బాలకృష్ణను ప్రతిపక్ష నాయకుడిగా చూడబోతున్నాం. ఖచ్చితంగా 4వ తారీఖు తర్వాత నందమూరి బాలకృష్ణ ఎంపిక కూడా జరుగుతుంది ప్రతిపక్ష నాయకుడిగా అని చెప్పి కొద్దిమంది సీనియర్ నాయకులు, టీడీపీ నాయకులు ఇటీవల రాజమండ్రిలో మాట్లాడుకున్నట్టు, దాంట్లో బుచ్చయ్య చౌదరి గారు కూడా ఉన్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది.